హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక ఎమ్మి ఎమ్మి స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలకైతే భలే నచ్చేస్తుందండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈవినింగ్ టైం బెస్ట్ స్నాక్ అని చెప్పొచ్చు. దానికోసం అయితే కనుక ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుందాం. నేను ఇక్కడ తీసుకుంటున్నాను మూడు అరటికాయలు తీసుకున్నానండి. దాన్ని అయితే పైన ఉన్న తొక్కను పీల్ చేసేసి ఈ విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వాటిని బ్లాక్గా అవ్వకుండా ఉండటం కోసం అని చెప్పి ఒక బౌల్లో కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్లో వేసేసుకోండి. ఆ వాటర్లో వేసుకున్న తర్వాత చేసుకునే ముందు ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఒక అరటికాయని రెండు భాగాలుగా చేసుకొని ఇలా చిన్న చిన్న ఒక ఫింగర్స్ లాగా అయితే కట్ చేసుకోండి. ఒకవేళ మరీ సన్నగా కావాలి అనుకుంటే ఒక అరటికాయని మూడు ముక్కలుగా చేసుకొని అప్పుడు ఫింగర్స్ కట్ చేసుకోండి. కానీ అరటికాయ చాలా ఈజీగానే ఫ్రై అయిపోతుంది కాబట్టి ఇలా ఉన్నా బాగానే ఉంటుందండి. నేనైతే ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకున్నాక ఇందులో అయితే కనుక టేస్ట్కి తగ్గ కారాన్ని వేసుకోండి. ఒక స్పూన్ వరకు కారాన్ని అయితే ఇక్కడ వాడుకున్నానండి. మీకైతే కనుక మీ టేస్ట్కి తగ్గ కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. హాఫ్ స్పూన్ టు పావు స్పూన్ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు బొంబాయి రవ్వ అండి, సుజీ రవ్వ అంటాం కదా, ఉప్మా చేసుకునే రవ్వ. అలాగే ఇందులో అయితే కనుక నేను ఇక్కడ కార్న్ఫ్లోర్ని అయితే ఒక రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను. టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. కార్న్ఫ్లోర్ లేకపోతే ఇక్కడ మైదాని కానీ లేదంటే బియ్యం పిండి కానీ వాడుకోవచ్చు. ఇలా వాటర్ ఏమీ లేకుండా ఫస్ట్ కలుపుకున్న తర్వాత అవసరం అనుకుంటే కనుక ఒక ఒకటి లేదా రెండు స్పూన్లు వాటర్ వేసుకొని ఇలా ఈ విధంగా కలుపుకోండి. మరి ముద్ద ముద్దగా కలుపుకోకూడదండి. నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కాస్తంత ఆయిల్ పోసుకున్న తర్వాత అది మీడియం హీట్లో పెట్టేసుకోండి. ఆయిల్ వేడైనాక మీడియం హీట్లో పెట్టుకొని ఈ స్ట్రిప్స్ అన్నింటినీ, అంటే మనం ఫింగర్స్లా కట్ చేసుకున్న పెట్టుకున్నాం కదండి అరటికాయల్ని, వాటిని అయితే కనుక వేసేయండి. వేసేసి ఒక సైడ్ మంచిగా కలర్ వచ్చినాక రెండో వైపు అయితే కనుక టర్న్ చేసుకోండి. అలాగే ఈ లోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి స్నాక్ రెసిపీస్ ఉన్నాయండి. మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. అలాగే ఏదైనా కానీ డౌట్ ఉన్నా కానీ నాకు సజెషన్ ఇవ్వాలన్నా కానీ ఒక కామెంట్ బాక్స్ ద్వారా నాకు తెలియచేయండి. ఇలా ఒకవైపు మంచిగా కలర్ వచ్చినాక రెండో వైపు అయితే కనుక వీడియోలో చూపించిన విధంగా ఇలా రెండో వైపులు తిప్పుకొని తిప్పుకుంటూ medium to high flame adjust చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అరటికాయ చాలా ఈజీగానే ఫ్రై అయిపోద్ది, మరీ ఎక్కువ టైం ఏమీ పట్టదండి. కాస్తంత క్రిస్పీగా ఫ్రై చేసుకోండి, బాగుంటుంది. చూడటానికి కురుకురేలాగే ఉంటాయండి. ఇలా ఇంకా మీకు కావాలనుకుంటే పెరి పెరి మసాలా కూడా వేసుకోవచ్చు. ఇంకా యాజ్ it is Kurkure ఎలా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక వీటినైతే ఆయిల్లో నుంచి పక్క తీసేయండి.
తీసేసి టమాటా కెచప్తో కానీ లేదంటే ఇలాగా తిన్నా కానీ చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. బాయ్.